అందరికీ నమస్కారం. గతంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎల్లో మీడియా ఎంత దుష్ప్రచారం చేశారు అనేది మనందరికీ తెలుసండి. గతము 2019-24 జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు అభివృద్ధి లేదు, పెట్టుబడులే రాలేదు, ఉపాధి కల్పనే లేదు, కేవలం విధ్వంసాలు ఉన్నాయి అనే పదే పదే రోజు ప్రచారం చేయడం వల్ల ప్రజలు వేసిన ఓటు ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అధికారం కోల్పోయారు. తర్వాత రీసెంట్గా అసెంబ్లీ సాక్షిగా సామాజిక ఆర్థిక సర్వే రిపోర్టు ప్రకారము వాళ్ళు చెప్పినటన్నీ అబద్ధం అనేది మనకు తెలుస్తుంది. ఈ సామాజిక ఆర్థిక సర్వే ప్రకారము ఒక చిన్న తరహా పరిశ్రమలు ఎన్నొచ్చాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిల్లాల వారీగా రిపోర్ట్ ఇచ్చింది. ఏది ఇది సామాజిక ఆర్థిక సర్వే 2024. దీంట్లో మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ కేవలం ఎంఎస్ఎంఈ రిపోర్టే జిల్లాల వారీగా చూద్దాం. కొత్త ఎంఎస్ఎంఈల ఏర్పాట్లో రాష్ట్రం వేగంగా దూసుకుపోతుంది. గత ఏడాది 2023-24లో లోనే రాష్ట్రంలో కొత్తగా 2,71,341 ఎంఎస్ఎంఈ యూనిట్లు ఏర్పాటు కావడం ద్వారా 8,286.46 కోట్ల పెట్టుబడులు వచ్చినట్లు సామాజిక ఆర్థిక సర్వే వెల్లడించింది. 2024 సామాజిక ఆర్థిక సర్వే వెల్లడించింది. కొత్తగా ఏర్పడిన యూనిట్ల ద్వారా 19,86,658 మందికి ఉపాధి లభించిందని ఆ రిపోర్ట్లో ఉంది. తర్వాత వైఎస్ఆర్సీపీ దిగిపోయే నాటికి 1.9 లక్షలుగా ఉన్న ఎంఎస్ఎంఈల సంఖ్య గడిచిన 5 ఏళ్ల కాలంలో వేగంగా విస్తరించడం ద్వారా 10 లక్షలు దాటింది. 10 లక్షలు గడిచిన ఏడాది కొత్త ఎంఎస్ఎంఈలు ఏర్పాటులో విశాఖ జిల్లా నుంచి దూకుడుగా కనపడుతున్నట్టు సర్వే గణాంకాలు వెల్లడిస్తున్నాయి. 648 కోట్ల పెట్టుబడితో కొత్తగా 16,505 ఎంఎస్ఎంఈలు ఏర్పాటు చేయడం ద్వారా విశాఖ జిల్లా అగ్రస్థానంలో నిలిచింది. ఆ తర్వాత స్థానంలో 477.56 కోట్లతో గుంటూరు జిల్లా 16,085 యూనిట్లు, 526 కోట్లతో ఎస్పీఎస్ఆర్ నెల్లూరు 15,910 యూనిట్లతో, 491.88 కోట్లతో కృష్ణా జిల్లా 14,729 యూనిట్లు, 313.84 కోట్లతో అనంతపురంలో 14,200 యూనిట్లు జిల్లాలు నిలిచాయి. అత్యధికంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో 968 యూనిట్లు, పార్వతీ మన్యం జిల్లాలో 2,218 యూనిట్లు మాత్రమే ఏర్పాటయ్యాయి. ఉపాధి కల్పనలో కర్నూలు ఫస్ట్ అని చెప్పి చెప్తుంది. ప్రతి కోటి పెట్టుబడికి 8.75 మందికి ఉపాధి కల్పించడం ద్వారా కర్నూలు జిల్లా మొదటి స్థానంలో నిలిచింది. 2023-24 సంవత్సరంలో కర్నూలు జిల్లాలో 11 కోట్ల పెట్టుబడితో 12,256 యూనిట్లు ఏర్పాటు కావడం ద్వారా 2,33,019 మందికి ఉపాధి కలిగినట్టు సామాజిక ఆర్థిక సర్వే వెల్లడించింది. ఆ తర్వాతి స్థానంలో చిత్తూరు 1,72,276 మందికి ఉపాధి రెండో స్థానంలో నిలిచింది. ఆ జిల్లాలో ప్రతి కోటి పెట్టుబడికి 5.79 మందికి ఉపాధి లభించింది. రాష్ట్రం మొత్తం మీద 2023-24 కోటి పెట్టుబడికి కేవలం 2.39 మందికి ఉపాధి లభించినట్టు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. పెట్టుబడులు విలువ పరంగా చూస్తే 648 కోట్ల ఎంఎస్ఎంఈ పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా విశాఖ జిల్లా మొదటి స్థానంలో నిలిచింది. గడిచిన ప్రభుత్వం పారిశ్రామిక పాలసీ 23-27 ద్వారా ఎంఎస్ఎంఈలు అంతర్జాతీయంగా ఎదిగే విధంగా అనేక ప్రోత్సాహకాలు ఇవ్వడమే కాకుండా ఎంఎస్ఎంఈ క్లస్టర్ల ప్రోగ్రాము, ఎంఎస్ఎంఈలను పటిష్టం చేసే విధంగా ర్యాంప్ పథకము, టెక్నాలజీ సెంటర్ల ఏర్పాటు, ఎంఎస్ఎంఈల ఫెసిలిటేషన్ కౌన్సిల్ వంటి అనేక కార్యక్రమాలు చేపట్టినట్లు సర్వేలో ప్రముఖంగా పేర్కొన్నారు. ఇప్పుడు చెప్పండి, అసలు ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి లేదని చెప్పి ఎంత విష ప్రచారం చేశారు? ఇప్పుడే దీని ద్వారానే తెలిసిపోతుంది కదా, జిల్లాల వారీగా ఎన్ని పెట్టుబడులు వచ్చాయి, ఎంతమందికి ఉపాధి కలిగించారు అనేది జిల్లాల వారీగా సామాజిక సర్వే 2024 రిపోర్టు అసెంబ్లీ సాక్షిగా బయటకు వచ్చిన రిపోర్టు. అంటే ఇన్ని రోజులు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్, ఎల్లో మీడియా చూపించిన ప్రతి మాట అబద్ధమని ఈ రిపోర్టు నిరూపితమైంది.